గుజరాత్లోని జామ్నగర్లో జరుగుతున్న ప్రీవెడ్డింగ్ వేడుకలకు దేశ విదేశాల నుంచి సెలబ్రిటీలు హాజరయ్యారు. రిలయన్స్ చైర్పర్సన్ neetha ambani తనలోని మరో టాలెంట్ను ప్రదర్శించారు. కుమారుడి ప్రీవెడ్డింగ్ వేడుకల్లో క్లాసికల్ డాన్స్ చేశారు. సంప్రదాయ వస్త్రధారణలో నాట్యంతో అలరించారు. దీంతో నీతా అంబానీలో ఈ టాలెంట్ కూడా ఉందా అంటూ నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. గుజరాత్లోని జామ్నగర్లో జరుగుతున్న ప్రీవెడ్డింగ్ వేడుకలకు దేశ విదేశాల నుంచి సెలబ్రిటీలు హాజరయ్యారు.
విశ్వంభరే అఖిల విశ్వతణి జనేత విద్యాధరే వదనమావసజో విధాతా దుర్బుద్ధినే दूर करी સદબુદ્ધિ આપો માం પાહિ ઓમ ભગવતી ભવદુઃખ કાપો. મા કર્મ જન્મ કથની કરતા વિચારો આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારું. કોને કહું કઠણ યોગ તણો બળાપો માం પાહિ ઓમ ભગવતી ભવદુઃખ કાપો. માం પાહિ ઓમ ભગવતી ભવદુઃખ કાપો. માం પાહિ ઓમ ભગવતી ભવદુઃખ કાપો.